Hi guys, welcome to our channel. సోనియాకి రాను రాను నోడుదోలు ఎక్కువైపోతుందని బయట కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక అసలు విషయానికి వస్తే నిన్న నామినేషన్ టైంలో యష్మిని ఒకానొక మాట అనేసింది. ముందు నీ బట్టలు వేసుకోవడం నేర్చుకో, నీ ఇంట్లో ఎలా ఉండాలో నీకు నేర్పించలేదంటూ కొన్ని మాటలైతే యష్మిని అన్నది సోనియా. మొన్నటి వరకు విష్ణుప్రియని టార్గెట్ చేసింది, ఇప్పుడు కొత్తగా యష్మిని టార్గెట్ చేసింది. ఇక ఈ విషయం పక్కన పెడితే యష్మి నిన్న సోనియా ఎప్పుడైతే ఆ మాట అన్నదో అప్పటి నుంచి కూడా చాలా ఫీల్ అవుతూ ఏమీ తినకుండా ఉంది. ఇక ఈరోజు కూడా ఏమీ ఫుడ్ తినకుండా ఏమీ తాగకుండా అలా ఉంటూ ఏడుస్తూ ఉన్న సమయంలో నిఖిల్ అక్కడికి వెళ్ళి ఎందుకు అలా ఉన్నావు అని యష్మిని అడిగాడు. ఇక యష్మి ఏడుస్తా, నిఖిల్ నన్నేమైనా అన్నా పర్లేదు కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేశారు? జనాలందరూ కూడా ఏదైనా ఒక తప్పు చేస్తే ఆ తప్పు చేసిన వాళ్ళని అనరు, వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ బంధువుల్ని అందరినీ తీస్తారు. ఇక బయటున్న జనాలకి హౌస్లో ఉన్న సెలబ్రిటీగా కొనసాగుతున్న సోనియాకి తేడా ఏముంది చెప్పు నిఖిల్? ఆ మాట నన్ను అనే ముందు ఒక్కసారి తను కూడా ఆడపిల్ల అని అనుకుంటే ఎంత బాగుండేది. నాకు చాలా ఏడుపు వస్తుంది ఆ మాట. నన్ను అన్నారని కాదు నిఖిల్, నా పేరెంట్స్ని అనడం నాకు అస్సలు నచ్చలేదంటూ చాలా ఏడుస్తుంది. ఇక నిఖిల్ ఆమెకు సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. ఆమెకి నోడుదురద ఎక్కువని నాకు తెలుసు, అందుకే ఈ మధ్యన నేను ఆమెతో ఎక్కువగా ఉండట్లేదు. ఎప్పుడు పడ్డవాళ్ళు చెడ్డోళ్ళు కారు. వీకెండ్ నా నాగార్జున గారు వస్తారు కదా, మళ్ళీ కోటింగ్ తీసుకుంటుంది, అప్పుడు ఆమెకే తెలుస్తుంది. సోనియాకి చాలాసార్లు చెప్పాను, నువ్వు ఎక్కువగా ఎవరిని పడితే వాళ్ళని మాటలు వదలొద్దని. ఆమెకి అది అలవాటు అయిపోయింది. మనమన్నా ఎన్నిసార్లు చెప్తాము, నువ్వు వచ్చి తిను, ఎవరో ఏదో అన్నారని నువ్వు తిండి తినడం మానేస్తే మనకిప్పుడు ఇమ్యూనిటీ అనేది చాలా ఎక్కువ. అలాగే మరికొద్ది సేపట్లో టాస్క్ ఉంటుందని బిగ్ బాస్ తెలియజేశాడంటూ పాపం నిఖిల్ యష్మిని బుజ్జగించి మరీ టిఫిన్ తీసుకొచ్చి పెట్టాడు. హౌస్లో అంతమంది ఉన్నా సరే ఎవ్వరూ యష్మిని పట్టించుకుంది లేదు. ఏదేమైనా మాత్రం సోనియాకి చాలా నోరు దురదనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మనల్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.